ఆంధ్రప్రదేశ్ శాసనసభ కార్యవిధాన కార్యక్రమ నిర్వహణ నియమాలోని ఏడవ నియమమును అనుసరించి సభాపతి పదవికి సక్రమంగా నామనిర్దేశం చేయబడిన సభ్యుల పేర్లను ప్రతిపాదకుల పేర్లను సభకు నేను తెలియపరుస్తూ ఉన్నాను ఒకటి చింతకాయల పాత్రుడు ప్రతిపాదకున్న పేరు శ్రీ కొండగల పవన్ కళ్యాణ్ గారు రెండు శ్రీ చింతకాయల పాత్రుడు గారు ప్రతిపాదకుల పేరు శ్రీ నారా లోకేష్ గారు మూడు శ్రీ చింతకాయల పాత్రుడు గారు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు సక్రమంగా నామనిర్దేశం చేయబడిన అభ్యర్థి శ్రీ చింతకాయల అయిన పాత్రుడు గారు ఒక్కరి అయినందున సభాపతి పదవికి శ్రీ చింతకాయల అయిన పాత్రుడు గారు ఏకకరంగా ఎందుకో ప్రకటించున్నాను శ్రీ చింతకాయల అయిన పాత్రుడు గారికి నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తా ఉన్నాను నా హృదయపూర్వక అభినందన తెలియ అందజేయచ్చు సభాపతి స్థానం అలంకరించవలసిందిగా వారిని కోరుతున్నాను శ్రీ చింతకాయ నయన పాత్రుడి గారిని సభాపతి స్థానం మనకు తీసుకురావాల్సిందిగా సభా నాయకుడిని మరియు ఇతర పార్టీల నాయకులను కోరుతున్నాను

kd hmm. ees direct ee అందరికీ నమస్కారం అండి